ఆయట మాత్రం నీ బరువులో ఏమాత్రం తేడా రాకుండా నీకు కావలసినవన్నీ కొనిపెడుతూనే ఉన్నాగా అనేసి నాలిక కరుచుకున్నాడు నందకిశోర్. తనకేమీ పట్టనట్టుగానే వింది కౌసల్య. నీకు నా చేతులతో చేసిపెట్టలేనిది నువ్వడిగిన మాంసాహారం ఒక్కటేనయ్యా. ఎందుకంటే మనిషికి జన్మతః కొన్ని లక్షణాలు, ఆహారపు అలవాట్లు వస్తాయి. చిన్నతనం నుంచి శాకాహార వాతావరణమే తప్ప మరో వాతావరణం తెలియని నేను ఈవేళ ఆ అలవాటు చేసుకోలేను. ఆ వాసన అంటేనే పడదు నాకు. మళ్లీ జన్మలో చూద్దాంలే అంటూ తేలికగా నవ్వేసింది కౌసల్య. పోనీ కనీసం అనుపమకైనా అలవాటు చేయండి. నా స్నేహంలో ఆపాటి మంచి లక్షణం నేర్చుకోకపోతే ఎలా? భవిష్యత్తులో తాను అలవాటు పడాలిగా అన్నాడు నందకిశోర్. నాకేం ఆ అవసరం లేదు బాబు అంది అనుపమ సాగదీస్తున్నట్టుగా. రేపు పెళ్ళయ్యాక అవసరమైతే అయినాసరే అలవాటు లేని పనులు నేను చెయ్యనయ్యా బాబు. వాడికి కావాలిస్తే ఏ మిలిటరీ హోటల్కో పోయి తినమంటాను. అది నేనే అయితే అన్నాడతను అర్ధోక్తిగా. నువ్వా? అయితే అప్పుడు చూద్దాంలే అంది అనుపమ వెక్కిరించి. కౌసల్య మధ్యలో అందుకుంది. పోనీ నువ్వే నీ అలవాట్లు మార్చుకుని శాకాహారిగా మారిపోవచ్చుగా. భలేవారు ఆంటీ, మాంసాహారం మీరు తినలేదుగాని తింటే అసలు వదిలిపెడతారంటీ? సరిగ్గా వండాలిగాని వండితే మొత్తం మీరొక్కరే లాగించేస్తారు తెలుసా? అయినా అది మానడం నాకు అసాధ్యం. ఎందుకంటే మా మాంసాహారులకున్న బలహీనత దాన్ని మానలేకపోవడమే. అయినా వాటి ధరలు ఈవేళ మేం కూడా కొనలేని దశకు చేరుకున్నాయంటే మీ శాకాహారులే కారణం అంటారు మావాళ్లంతా అని తన జోక్కి తానే నవ్వేసి అంతలోనే సీరియస్గా, దయచేసి నన్ను మాత్రం మానమని మీరేనాడు సలహా ఇవ్వకండి ఆంటీ. అయినా ఇక ఆ విషయం వదిలేద్దాం అన్నాడు నందకిశోర్. చూసావా, సరిగ్గా నా దారిలోకే వచ్చావ్ అంది కౌసల్య కూడా. యథాప్రకారం ముగ్గురి భోజనాలు పూర్తయ్యాయి. అను, ఏదైనా సినిమాకు వెళదాం అన్నాడు లేవబోతూ. అరే, మేము వేరే కార్యక్రమం నిర్ణయించుకున్నాం నందు. నర్సరీకి వెళ్ళి రావాలి. పైగా నువ్వు పనిలో ప్రూఫ్ కరెక్షన్ ఏదో చేసుకోవాలన్నావు కదమ్మా అంది అనుపమనుద్దేశించి కౌసల్య. నేనెప్పుడన్నాను అనబోయి తల్లి కంటి సైగ చూసి ఆగిపోయి అంది అనుపమ. అవును నందు, ఈవేళ రేపు నన్ను ఎక్కడికి రమ్మనకు, చాలా ఎక్కువ పని ఉంది ప్లీజ్ అంది కళ్లతో బ్రతిమలాడుతున్నట్టుగా. ఏమనుకున్నాడో ఏమో నందకిశోర్ మరేమీ మాట్లాడకుండా. అతనికి కౌసల్యతో వాదించడం అంటే చాలా ఇష్టం. ఎంతసేపు తన దృష్టితోనే ఆలోచించడం మాని ఎదుటివారి స్థానంలో నిలబడి ఆలోచిస్తే ఫలితము వేరుగా ఉంటుంది అంటుంది. నా పరిస్థితిని బట్టి నేను ఆలోచిస్తానుగాని ఎదుటివాడిలా నేను ఎందుకు ఆలోచిస్తాను అంటాడతను. వీరిద్దరి వాదన తమాషాగా ఉంటుంది అనుపమకు. ఈవేళ ఎందుకో వాదనకు దిగలేదు గురువుగారు అంది అనుపమ. అది ఒకందుకు మంచిదే. పద పద, అంటూ తయారవ్వడానికి ఉద్యుక్తురాలైంది కౌసల్య. స్కూటీ దిగి పచ్చని మొక్కలతో కళకళలాడుతూ వికసించిన, విరబూసిన రకరకాల పుష్పాలతో కనువిందు చేస్తూ సువాసనలు వెదజల్లుతున్న నర్సరీ వాతావరణంలో అడుగుపెడుతూనే హాయిగా సుదీర్ఘ శ్వాసలు తీసింది అనుపమ. స్కూటీ పార్క్ చేసి తాళం వేసి వచ్చిన కౌసల్య అనుపమతో అంది, ఈ వాతావరణం ఎంతో బాగుంది కదూ? అవును మమ్మీ, ఇలాంటి ఒక పెద్ద నర్సరీ పెంచుకుని మధ్యలో ఒక అందమైన డాబా కట్టుకుందాం మమ్మీ. ఆ మాటలకి పకపకా నవ్వేసింది కౌసల్య. తల్లి ఎప్పుడూ అంతగా నవ్వడం ఈ మధ్యలో చూడని అనుపమ అడిగింది, అదేంటి మమ్మీ, ఎందుకు నవ్వుతున్నావ్? తెరలు తెరలుగా వస్తున్న నవ్వును ఆపుకుంటూ అంది కౌసల్య. ఇప్పటికే మన అపార్ట్మెంట్ చిన్నసైజు నర్సరీ చేసేశానని నన్ను తిడుతూ ఉంటావు కదా, అందుకని నవ్వొచ్చింది. ఇంతలో నర్సరీ యజమాని నమస్కరించి సాదరంగా ఆహ్వానించాడు. కౌసల్య తనకు కావాల్సిన మొక్కల వివరాలు చెప్పింది. అతను వెంటనే కూలీలని పిలిచి పని పురమాయించాడు. అది తనకేం అవసరం లేనట్టు విశాలంగా ఉన్న ఆ నర్సరీ మొక్కల మధ్య సాధ్యమైనంత ఆనందాన్ని మెదడులో నిక్షిప్తం చేసుకోవడానికి అన్నట్టు అనుపమ నడవసాగింది. అనుపమ అలా తిరిగి వచ్చేసరికి కౌసల్య గ్రాఫ్టింగ్ చేయించిన రెండు మొక్కలకు డబ్బు ఇస్తోంది. మొక్కల్ని తీసుకుని స్కూటీ ఫుట్ బోర్డ్ మీద పెట్టు అనుపమతో అంది కౌసల్య. పనివాడి చేత పెట్టిస్తానమ్మా, బరువు ఉంటాయి అన్నాడు నర్సరీ యజమాని. మొక్కలు కొనుక్కోవడమే కాదు, పెంచే బాధ్యత కూడా తెలియాలిగా. మా అమ్మాయి పెడుతుంది లేండి అంది కౌసల్య. ఇక తప్పదన్నట్టు వాటిని తల్లి చెప్పిన స్థానంలో అమర్చింది అనుపమ. ఇంటికి వచ్చాక వాటికోసం అప్పటికే సిద్ధం చేసిన స్థానంలో పెట్టింది కౌసల్య. అను, ఇకనుంచి దీనిని పెంచే పూచీ నీది, దీని బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అంది కౌసల్య మొక్క చివరను అనుపమ చేతిలో ఉంచి. అప్పుడే దానిమీద దృష్టి నిలిపి పరిశీలించిన అనుపమ పకపకా విరగబడి నవ్వసాగింది. అది మామిడి కొమ్మకు వేపను గ్రాఫ్టింగ్ చేసిన మొక్క. ఇదేమిటమ్మా, నీకు మతిగానిపోయిందా? లేక వాడు మర్చిపోయి అలా గ్రాఫ్టింగ్ చేశాడా? మామిడికి వేప గ్రాఫ్టింగ్ చేయడం ఏమిటి వెర్రి కాకపోతే? నువ్వేమైనా అనుకో, నా పిచ్చి నాది. అలా గ్రాఫ్టింగ్ చేస్తే ఏ రకం కాయలు కాస్తాయో చూడాలని నేను ముచ్చటపడిపోతున్నాను తెలుసా? అయితే నువ్వే పెంచుకో బాబూ, నేను పడలేను అంది అనుపమ చిరుకోపంగా. నీకు దాని బాధ్యత అప్పగించింది నువ్వు తిరిగి నాకు అప్పగిస్తావని కాదు, దాని పట్ల నువ్వు ఎంత శ్రద్ధ చూపిస్తావో అని. దాని బాధ్యత పూర్తిగా వహిస్తానని నాకు మాటివ్వాలి అంది కౌసల్య సూటిగా చూస్తూ. ప్లీజ్ మమ్మీ, నాకు ఇష్టం లేదు. అలా మనకు కొన్నింటినీ మనకిష్టం లేకపోయినా అనుసరించాల్సి వస్తుంది అన్నట్టు నీతో చెప్పలేదు. నాకు పొరుగురులోని ఆఫీస్కి వారం రోజులు డెప్యుటేషన్ వేశారు.
నిన్ను ఒక్కదాన్ని వదిలి వెళ్లడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అయినా వెళ్ళక తప్పదు. అలాగే నా మాట విని ఈ ఒక్క మొక్క పట్ల అభిమానం పెంచుకో. నిన్ను మరేమీ కోరను అంది కౌసల్య చేయి చాస్తూ. తల్లి అంతరంగం గ్రహించిన అనుపమ అయిష్టంగానే ఆమె చేతిలో చేయి వేసింది. కౌసల్య ఆ రోజు ఉదయం డెప్యూటేషన్పై బయల్దేరాల్సి రావడంతో ఉదయమే తయారై వెళ్లిపోయింది. వెళ్తూ అనుపమకి ఒక కవరు ఇస్తూ అంది. అను, పెద్దవాళ్లు ఇంట్లో లేనప్పుడు చిన్నపిల్లలకు పిచ్చి పిచ్చి పనులు చేయాలనిపించడం సహజం. అలా అనిపించి ఆ పని చేయబోయే ముందు ఈ ఉత్తరం చదువు, మర్చిపోకు. అనుపమ నిర్లక్ష్యంగా ఆ కవరును మంచం మీద పడేసింది. గబగబా నందకిశోర్కి ఫోన్ చేసింది. తాను ఈవేళ రాజమండ్రి రావడం లేదని కంప్యూటర్ వర్క్స్కు ఫోన్ చేశానని, తనతో వివరంగా మనసు విప్పి మాట్లాడాలని, తొందరగా రమ్మని. ఆపైన ఆలోచనలో పడింది. అమ్మతో తన మనసులో మాట చెప్పేసింది. అమ్మ మరునాడు తన సమాధానం చెబుతానంది. కాని చెప్పనేలేదు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.